ఇలా పాడి కౌశిక్ రెడ్డి గారిది అదైతే ఒక హాస్యాస్పదమైన విషయం. నిజానికి పాడి కౌశిక్ రెడ్డి గారు ఆయన తన ప్రాణాలకున్న ప్రమాదాన్ని నాకుతో చాలాసార్లు వ్యక్తిగతంగా పంచుకున్నారు. తనకు హుజురాబాద్లో ప్రాణాలకు ప్రమాదం ఉందని చెప్పిండు. అదేవిధంగా తను కొండాపూర్లో ఉంటారు, కొండాపూర్లో ఒకరే కుటుంబంతోనే ఉంటారు. ఆ కొండాపూర్లో ఈ అరికపూడి గాంధీ మనుషులు శేర్లింగంపల్లి నుంచి ఎంతోమంది నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా నాకు చాలాసార్లు మరి చెప్పడం జరిగింది. అదే మరి పాడి కౌశిక్ రెడ్డి గారు తన మీద దాడి జరుగుతుంది అని పోలీసులకు నాలుగు సార్లు కంప్లైంట్ చేసిన అరికపూడి గాంధీని ఒక రెండు నెలల క్రితం పోలీసు పహారాలో మూడు పోలీస్ స్టేషన్లు దాటించి తీసుకొచ్చి ఆయన ఉండే ఇంటి మీద దాడి చేయించిండ్రు. వందలాది మందితోని పోలీసుల సమక్షంలో జరిగింది. ఆ రోజు ఆయన ఆహాకారాలు చేసిండు, అయ్యో నన్ను చంపేటట్టున్నారు, మా ఇంట్లో మా నాన్నగారు మా మామగారు ఉన్నారు, ఆయన డెబ్బై సంవత్సరాల వృద్ధులు, ఆయన బైపాస్ సర్జరీ అయింది, ఆయన ప్రాణం కూడా పోయేటట్టుందంటే కూడా ఒక్క పోలీస్ అధికారి కూడా ఆయన ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయలేదు. ఆ సంఘటన అయిపోయిన తర్వాత నేను కౌశిక్ రెడ్డి గారు ఇద్దరం పోయి డీసీపీ మా డీసీపీ గచ్చిబౌలి గారి దగ్గర కూడా మాట్లాడినాం. దాని తర్వాత ఆయన కొండాపూరు ఏ పోలీస్ స్టేషన్ కిందకి వస్తే, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కిందకి వస్తే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్తోనే నా ముందరే పోలీసులతో మాట్లాడిండు, సార్ నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారు. అందులో నేను అక్కడ ఉన్నప్పుడే ఒక వ్యక్తి ఫోన్ చేసి కౌశిక్ రెడ్డితో ఏమన్నాడు, నీ బిడ్డ ఏ స్కూల్కి పోతుందో నాకు తెలుసు, బిడ్డ జాగ్రత్త, రేపటి నుంచి ఏమవుతుందో చూసుకో అన్నారు. ఆ విషయం కూడా కౌశిక్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఒక ఫ్రెండ్ ఇంట్లో బర్త్డే ఫంక్షన్కి పోతే ఆయన ఫంక్షన్కు పోకముందే పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నారు. అది ప్రైవేట్ పార్టీ, ప్రైవేట్ పార్టీకి యూనిఫామ్ ఉన్న పోలీసులు ఆ ప్రైవేట్ ఫంక్షన్కు రావాల్సిన అవసరం ఏమున్నది? ఈ అనుమానాలన్నీ ఉన్నాయి కాబట్టి తనను చంపడానికి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న వెంకటరెడ్డి అని బంజారా హిల్స్ ఏసీపీ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర మూడు గంటలకు అపాయింట్మెంట్ తీసుకొని పోయిండు. పాడి కౌశిక్ రెడ్డి మామూలు పౌరుడు కాదు, అది దయచేసి తెలంగాణ ప్రజలు గుర్తించాలి. ఆయన ప్రజల చేత రాజ్యాంగబద్ధంగా ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే. ప్రోటోకాల్ ప్రకారము ఎమ్మెల్యే చీఫ్ సెక్రటరీ పైన ఉంటారు. ఎమ్మెల్యేకు రాజ్యాంగము, పార్లమెంటు ఆ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఆ ప్రివిలేజ్ ఇచ్చింది. ఎమ్మెల్యే వచ్చినప్పుడు మనకెన్ని పనులున్నా కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ సర్పంచ్తో సహా ప్రత్యేకించి ఎమ్మెల్యే వీరెవరు వచ్చినా ప్రజాప్రతినిధులు వచ్చినా మాకు ట్రైనింగ్ పాఠశాలల్లో ట్రైనింగ్లో అది మస్సూరి కావచ్చు, లేకపోతే నేషనల్ పోలీస్ అకాడమీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు మనము వాళ్ళ దగ్గర నుంచి అన్ని పనులున్నా పక్కకు పెట్టి వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి. నిన్న పాడి కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ మంది ఆయన ప్రజల ఆయన ఏ ప్రజలు రిప్రజెంట్ చేస్తున్నాడో ఆ ప్రజల కంప్లైంట్ కాదు, ఆయన నా ప్రాణాలకే ప్రమాదం ఉందని పోయిండు, నన్ను చంపుతారు, నా ఫో నా ఫోను ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు, ట్యాపింగ్ చేయిస్తూ ఉన్నాడని చెప్పి ఆ కంప్లైంట్ ఇవ్వడానికి అపాయింట్మెంట్ తీసుకొని పోయిండు. ఆయన కరెక్ట్ పోయే సమయానికి ఏసీపీ అపాయింట్మెంట్ ఇచ్చిన ఏసీపీ ఆయన అదృశ్యమైండు. మరి అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఆయన ఒక్క నిమిషం ఆగి మరి తీసుకోవచ్చు కదా కంప్లైంట్, ఏం పోతున్నది, ఒక ఎమ్మెల్యే ఇచ్చిండు, ఒక నిమిషాలు సార్ చెప్పండి మీ ప్రాబ్లం ఏమున్నది, మీ మీ ఫోన్ ట్యాప్ చేస్తే మీకు అనుమానం ఉన్నదా, నేను ఉన్నతాధికారులతో మాట్లాడతా అని చెప్పి రెండు నిమిషాలు తీసుకుంటే ఏమవుతున్నది? లేదు. ఇప్పుడు నేను డీసీపీ గారి ప్రెస్ నోట్ చూశాను. మా మా సర్కిల్ ఇన్స్పెక్టర్కు ఒక అర్జెంట్ ఎమర్జెన్సీ కాల్ ఉండే ఎమర్జెన్సీ కాల్ ఉండే కాబట్టి మా సర్కిల్ ఇన్స్పెక్టర్ పోవాల్సిన అవసరం ఉంది, పోతుంటే ఈయన కారు అడ్డం పెట్టి కూర్చున్నాడు అన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా, అయ్యా మీకు పెద్ద వ్యవస్థ ఉన్నది, కేసీఆర్ గారి టైంలో ఏడు వందల కోట్ల రూపాయలు పోలీస్ శాఖ మీద ఖర్చు పెట్టిండ్రు, వేల పెట్రోల్ వెహికల్స్ ఇచ్చిండ్రు, కనీసం నలభై వేల మంది పోలీసులను ఈ శాఖకు మంజూరు చేసి భర్తీ చేసిండ్రు వాళ్ళందరినీ. ఆ ఇన్స్పెక్టరే పోవాలన్నా, కింద ఎస్ఐలు ఉన్నారు కదా, సెక్టర్ ఎస్ఐలు ఉంటారు, బ్లూ కోల్ట్స్ ఉంటారు, పెట్రోల్ వెహికల్స్ ఉంటాయి, వాళ్ళను పంపించి ఈయన రెండు నిమిషాలు కంప్లైంట్ తీసుకొని పంపిస్తే అయిపోతుండే. ఒక గౌరవప్రదమైన వ్యక్తి, ఒక ప్రజల ప్రతినిధి, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వ్యక్తి, ప్రివిలేజ్ ఉన్న వ్యక్తి, ఒక ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా కంప్లైంట్ తీసుకోకపోతే మరి ఎమ్మెల్యే ఏం చేస్తాడు? ఆయన ఒక్క దుర్భాషలు ఆడకుండా దయచేసి మీరు రండి సార్, మా కంప్లైంట్ తీసుకోండి, నా ప్రాణాలకు ప్రమాదం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, నా ఫోను ట్యాప్ చేస్తున్నాడు అని చెప్పి చెప్పిండు ఆయన కౌశిక్ రెడ్డి. ఆ తీసుకోవడానికి ఏమున్నది, అది తీసుకొని మీ ఉన్నతాధికారులతోని డిస్కస్ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ చేయి కదా, ఎవరొద్దన్నారు. అది చేయకుండా ఇలా పాడి కౌశిక్ రెడ్డిని మనం ఇక్కడ మాట్లాడుతున్నాం, ఇలా కౌశిక్ రెడ్డిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక గౌరవప్రదంగా ఎన్నికైన ఎమ్మెల్యేకే ఈ పరిస్థితి ఉంటే అలంపూర్ నుండి ఆదిలాబాద్ దాకా, కొడంగల్ నుండి కోదాడ దాకా ప్రజల పరిస్థితి, ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కనీసమైన హక్కులు ఉన్నాయా లేదా అనేది ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించాలి.